చెన్నూరు నియోజకవర్గ మాజీ శాసన సభ్యులు మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బాల్క సుమన్ ఆదేశాల మేరకు ఈ రోజు భీమారం మండల కేంద్రం బీఆర్ఎస్ పార్టీ లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో చెన్నూరు నియోజకవర్గ నాయకులు డాక్టర్ రాజా రమేష్ మాట్లాడుతూ ఇటీవల జోడో వాగుల బ్రిడ్జ్ నిర్మాణం త్వరగా చేపట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు దాటిపోయినా కూడా చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి నియోజకవర్గ అభివృద్ధిపై ఏమాత్రం దృష్టి పెట్టట్లేదు అని ప్రశ్నించిన బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు కలగూర రాజకుమార్ పై అక్రమంగా కేసు పెట్టడాన్ని ఖండించారు గత కొద్ది రోజుల క్రితం చెన్నూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఇండ్లలోకి అక్రమంగా చొరబడి దాడులు చేసిన క్రమంలో అన్యాయంగా బీఆర్ఎస్ బాధితులపైనే కేసులు నమోదు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు మందమరి జైపూర్ బీమారం చెన్నూర్ కోటపల్లి మండలాల్లో సోషల్ మీడియా వారియర్స్ యొక్క గొంతు నొక్కాలి అనే ముఖ్య ఉద్దేశంతో వారిపై అక్రమంగా కేసులు బనాయిస్తూ పోలీసు శాఖ వారు బెదిరింపులకు గురి చేయడం పట్ల తీవ్ర అసంతృప్తిని తెలియజేశారు మాజీ మంత్రి బాపన్న ఏసయ మాట్లాడుతూ రాజ్ కుమార్ పై తప్పుడు కేసు పెట్టడంపై తీవ్రంగా ఖండిస్తూ వారి యొక్క సానుభూతిని తెలియజేశారు కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం బాలకృష్ణ గారి నాయకత్వం బాలకృష్ణ గారి నాయకత్వం జై తెలంగాణ ఈరోజు చెన్నూరు నియోజకవర్గంలోని భీమారం మండలం టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ముఖ్య నాయకులు జెడ్పీటీసీలు ఎంబీటీసీలు ఎంబీపీలు మాజీ సర్పంచ్లు మార్కెట్ కమిటీ చైర్మన్స్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి భీమారం మండల అధ్యక్షులు రాజ్ కుమార్ అన్న గారి ఇక్కడ ఇక్కడ ఈరోజు ఈ సమావేశం జరగడం జరుగుతూ ఉన్నది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ జోడు వాగుల బ్రిడ్జ్ ఏదైతుందో ఆ బ్రిడ్జ్ పనులు కావట్లేదు ఆ బ్రిడ్జ్ పనులు చేయండి అని చెప్పి సోషల్ మీడియా వేదికగా ఒక మండల అధ్యక్షులు రాజ్ కుమార్ గారు ఈరోజు ప్రశ్నించినందుకు ఎక్కడో ఒక పదజాలం తప్పుగా వాడారు అనే ఒక చిన్న సాకు చూపెట్టి ఈరోజు రాజ్ కుమార్పై తప్పుడు కేసు బరాయించడం నిజంగా పోలీసు వాళ్ళకి సిగ్గు చేయుడు చేరేగా నేను భావిస్తా నేను ఈరోజు ఈ చెండూరు నియోజకవర్గం నుండి సి డీజీపీ గారిని రాష్ట్ర డీజీపీ గారిని అదేవిధంగా రామగుండం సిపి గారిని సూటిగా ఒక ప్రశ్నగా తెలుసుకున్నా అయ్యా పోలీసులు అంటే మాకు చాలా గౌరవం చాలా నమ్మకం కానీ నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న ఒకసారి మీరు దీన్ని ఆలోచించాలి సమాధానం కూడా చెప్పాలని నేను అడుగుతా ఉన్నాను ఈరోజు ఈ కాకి దుస్తులు వేసుకున్న పోలీసు వాళ్ళు కేవలం కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కండువా కప్పుకున్న వ్యక్తుల కోసమే పనిచేస్తుందా లేకపోతే యావత్ రాష్ట్ర ప్రజల భద్రత కోసం పనిచేస్తుందా అని చెప్పి మిమ్మల్ని సూటిగా నేను ప్రశ్నించదలుచుకున్నాను ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి మరి దాడికి గురైన వ్యక్తుల పైన ఈ యొక్క పోలీస్ శాఖ చెన్నూరు నియోజకవర్గం చెన్నూరు టౌన్ లో చెన్నూరు సిఐ గారు ఇద్దరు పైన కేసు నమోదు చేయడం జరిగినది ఇది ఎక్కడ ఆ న్యాయం అని నేను అడుగుతా ఉన్నాను కాంగ్రెస్ కార్యకర్తలే ఇంటి మీదకి దాడి చేస్తారు పిఆర్ఎస్ కార్యకర్తల మీద మళ్ళీ కేసులు బలాయిస్తారు రాజ్ కుమార్ అనే వ్యక్తి సుద్దాల నుండి కాచన్పల్లి నుండి విమలాని విజయ్ అని ఇద్దరి మీద దాడి చేయడం జరిగింది వారిపైనే మళ్ళీ కేసు నమోదు చేయడం జరిగింది అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేరు నెరవేర్చండి అని చెప్పి ఎమ్మెల్యేని ప్రశ్నించినందుకు అనేక మంది మీద ప్రతి మండలం నుండి ప్రతి మున్సిపాలిటీ నుండి ఈరోజు వ్యక్తుల మీద కేసులు పెట్టడం జరిగినది చెన్నూరు టౌన్ నుండి తీసుకుంటే మహేష్ మీద భార్తక్క మీద సుధాకర్ మీద శ్రీధర్ మీద లక్ష్మణ మీద ఇలా ఒక ఆరు వేడు మీద కేసు పెట్టడం జరిగినది చెన్నూరు మండలం తీసుకుంటే రాజబాబు వాళ్ళ తండ్రి పైన విమలమ్మ వారి కొడుకు విజయ్ పైన ఇలా జైపూర్ మండలం తీసుకుంటే రమేష్ అనే వ్యక్తి ఆ జెండా దించలేదు ఎన్నికల టైంలో దించాల్సిన అవసరం ఉందా లేదా అని అడిగినందుకు ఎస్ఐ గారు వచ్చి కాంగ్రెస్ కండువ కప్పుకో మీద కేసు పెట్టడం అని చెప్పి ఒక ఎస్ఐ గారు కాంగ్రెస్ కండువ కప్పుకున్న వ్యక్తి లెక్క మాట్లాడి ఈరోజు ఆ రమేష్ అనే వ్యక్తి మీద అన్యాయంగా కేసు పెట్టడం జరిగింది అదేవిధంగా మందమారి మండలం మందమారి టౌన్ లో తీసుకుంటే సాగర్ మీద అశోక్ మీద వికాస్ మీద అన్యాయంగా కేసు భరించి వారి మీద వివిధ సెక్షన్లో పెట్టి విద్యార్థులు వాళ్ళు చదువుకునే వాళ్ళు రేపు ఉద్యోగ అవకాశాలు వచ్చేవాళ్ళు వాళ్ళ మీద కేసులు పెట్టి ఈరోజు అనేక విధాల వాళ్ళని ఇబ్బందులకు చేస్తూ ఉన్నారు రామకృష్ణపూర్లో రవి మీద కేసు పెట్టడం జరిగింది ఇలా చూసుకుంటూ పోతే ప్రతి మండలంలో కోటపల్లి మండలంలో విద్యాసాగర్ మీద కేసు పెట్టడం జరిగింది కేవలం వీళ్ళు ఎక్కడ కూడా ప్రశ్నించినందుకు మాత్రమే కేసు పెడతా ఉన్నారు కరెంట్ ఇరవై నాలుగు గరం కరెంట్ అన్నారు కరెంటు లేదు అని సోషల్ మీడియా వేదికగా చర్చించినందుకు వారి మీద కేసు పెడతా ఉన్నారు ఒక్కసారి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డి ఒక్కసారి ఆలోచించాలి అయ్యా రేవంత్ రెడ్డి నువ్వు కేసీఆర్ గారిని ఎన్ని విధాల ఎన్ని మాటలను నువ్వు విమర్శించావు ఒక్కసారి నువ్వు ఆలోచించు డీజీపీ గారు ఒకవేళ మీ పోలీస్ శాఖలో ప్రశ్నించిన వాళ్ళని విమర్శించిన వాళ్ళని తప్పుగా మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టాలంటే మరి ఈరోజు రేవంత్ రెడ్డి మీద ఎన్ని కేసులు పెట్టాలి ఎన్ని సెక్షన్లు పెట్టాలి ఒక్కసారి మీరు గత వీడియోలన్నీ తెప్పించుకొని చూసి మరి మీరు రేవంత్ రెడ్డి మీద కేసు కట్టగలుగుతారా అని మీ డీజీపీ గారు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఈ రామండ సిపి గారిని అడుగుతా ఉన్నాను సుమనన్నని అనేక విధాల అనేక టైంలో అనేక మంది వివిధ మాటలతోని చెప్పుల దండలు కూడా వేసిన వ్యక్తుల మీద ఈ రోజు వరకు కేసు కట్టని వ్యవస్థ మీ పోలీస్ వ్యవస్థ అని అడుగుతా ఉన్నాను సిపి గారు నిజంగా మీ పోలీస్ వ్యవస్థ తెలంగాణ ప్రజల కోసం ఉందా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ కార్యకర్తల కోసమే ఉందా మీరు మళ్ళీ కూడా ఆలోచించుకోవాలి మీరు నిజంగా ఈ తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే ప్రతి ఒక్కరిని కేసులు పెట్టాలనుకుంటే వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకొని వారి మీద క్షుణ్ణంగా పరిశీలించి మీ ఎస్ఐలకి సిఐలకి మీ యొక్క అనుసంధానంలో కరెక్ట్గా వారిని ఇన్వెస్టిగేషన్ చేసి మరి కేసులు పెట్టమని చెప్పి మీరు సూచించాలని సిపి గారికి తెలియజేస్తా ఉన్నాను రాజ్ కుమార్ అన్న ఒక చదువుకున్న వ్యక్తి ఒక అడ్వకేట్ ఒక జోడు వాళ్ళు బ్రిడ్జు సుమనన్న హయాంలో దాన్ని క్లియరెన్స్ తీసుకురావడం జరిగింది క్లియరెన్స్ తెచ్చిన బ్రిడ్జ్ని ఈరోజు మీరు ఇంకా కూడా ఆరు నెలలు అయిపోయింది మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాని కన్స్ట్రక్షన్ పనులు ఎక్కడ కూడా స్టార్ట్ కాలేదని ఒక చిన్న చర్చ జరిగితే ఆ చర్చలో అనేక మంది ఇద్దరు ముగ్గురు వ్యక్తులు సుమనన్న పైన దురుసుగా మాట్లాడి సుమనన్న పైన పోస్టులు పెట్టారు వాళ్ళని మాత్రం ఈ లోకలున్న బీమారం ఎస్తాయి ఆయన కళ్ళు కనబడి కాంగ్రెస్ కండవ కప్పుకుంటే ఆయన కళ్ళు మూసుకపోతాయి కళ్ళే కనబడే ఆయనకి కానీ బిఆర్ఎస్ పార్టీ గులాబీ జెండో కప్పుకుంటే తప్పు ఉన్నా తప్పు లేకపోయినా వాళ్ళ కన్ను మాత్రం తెలుసుకొని పచ్చకామిలో చాలా లోకం పచ్చ కనిపించినట్టు తప్పు లేకపోయినా కూడా వాళ్ళు వెక్కి వెక్కి తప్పులు దొరకబట్టి కేసులు పెట్టుతున్నారు ఇది నిజంగా సిగ్గుచేటు ఈ పోలీసు వ్యవస్థకే మాకు పోలీసులు అంటే అపారమైన నమ్మకము గౌరవం ఉండేది కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొంతమంది పోలీసులు ఈ కాంగ్రెస్ కండువ ముసుగులో చేస్తున్న చర్యల వల్ల మాకు ఈరోజు ఈ యొక్క పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం పోతుంది అదే విధంగా మర్యాద కూడా పోతుంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను ఇకనైనా ఇక ముందైనా మీరు ఈ యొక్క సిపి గారు కానీ డిజిపి గారు కానీ బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ కేసులు బరాయించే ముందు మీరు క్షుణ్ణంగా పరిశీలించి తర్వాతే మాత్రమే కేసులు పెట్టాలని నేను చెప్తా ఉన్నాను సుమన హయాంలో ఎంతమంది ఎన్ని మాటలన్నా కూడా కేవలం ప్రజలు ఎలా చేస్తే బాగుంటారు అభివృద్ధి పైన ధ్యాస పెట్టి ఈ చెన్నూరు నియోజకవర్గాన్ని ఇన్ని సంవత్సరాలు యాభై అరవై సంవత్సరాలు ఎక్కడ కూడా చేయలేనటువంటి అభివృద్ధిని సుమనన్న కేవలం ఒక నాలుగైదు సంవత్సరాల్లో చేసి చూపెట్టిండు అభివృద్ధి పైన ధ్యాస పెట్టిండు తప్ప ఇలాంటి చిల్లర వ్యక్తుల మీద ఏ రోజు దృష్టి పెట్టలేదు ఎవరి మీద కేసు పెట్టమని చెప్పి ఏ పోలీస్ స్టేషన్లో ఏ సిఐ కానీ ఎస్ఐ కానీ ఎక్కడ కూడా బాలకృష్ణను సూచించలేదు ఒకవేళ అలాగే సూచించినట్టయితే ఈ పది పదిహేను మంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉండే వాళ్ళ ఒక్కసారి కాంగ్రెస్ నాయకులు ఆలోచించాలి అదే విధంగా పోలీస్ శాఖ ఆలోచించాలి ఈ యొక్క వివేక్ గడ్డం వివేక్ వెంకటస్వామి కానీ ఎస్ఐ కానీ ఎక్కడ కూడా బాలకృష్ణను సూచించలేదు ఒకవేళ అలాగే సూచించినట్టయితే ఉన్నటువంటి ఈ పది పదిహేను మంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉండే వాళ్ళ ఒక్కసారి ఈ కాంగ్రెస్ నాయకులు ఆలోచించాలి విధంగా పోలీస్ శాఖ ఆలోచించాలి ఈ యొక్క వివేక్ గడ్డం వివేక్ వెంకటస్వామి ఈయన ఒక దళిత ద్రోహి ఈయన దళిత ద్రోహి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు కేవలం దళితుల పొట్ట కొట్టడానికే ఈ కుటుంబం ఇక్కడ ఉంది తప్ప ఏ ఒక దళిత నాయకునో దళిత కార్యకర్తనో దళిత అడుగలిచాల వర్గాల్లో ఉన్న దళితులని కాపాడుకోవడానికో ఈ యొక్క కుటుంబం లేదు ఎక్కడ చూసినా పైసలు పడేసుకోవడం దళితుల సీట్లు గుంజుకోవడం అక్కడ ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ కండ కప్పుకోవడం అక్కడ గెలవడం మళ్ళీ ఇదే దళిత నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు పెట్టడం అంచి ఏ దళితులు ఎదగడం నీకు ఇష్టం లేదా అని అడుగుతా ఉన్నాను వివేక్ వెంకటస్వామి ఈ దళితులు ఎదగడం మీకు ఇష్టం లేదా నీ కొడుకులు కావాలి నీ అన్న కావాలి మీ నాన్న వెళ్ళిండు వాళ్ళ మీ మనవాళ్ళు రావాలి అంటే మీ కుటుంబం మాత్రమే ఈ దళిత కుటుంబాల్లో మంచి కుటుంబం అని మీరు అనుకుంటున్నారా మీరు చేసిన సేవలు ఏంటిదో అందరికీ తెలుసు కేవలం మీరు విశాఖ ఫండ్లో వచ్చే సిఎస్ఆర్ ఫండ్ నుండి మాత్రమే మీరు ఈ చారిటబుల్ యాక్టివిటీస్ చేస్తారే తప్ప మీ సొంత పైసలతో ఈ యొక్క ఫండ్ తప్ప ఎక్కడ కూడా ఏ పైసలు మీరు వినియోగించాలనే వాస్తవాన్ని మీరు గమనించాలి ప్రజలకి మీ దగ్గర పైసలు ఉన్నాయి పైసలు మాకు భావిస్తారని ఏదో నమ్మకంతో మీ చుట్టూ తిరుగుతున్నారు తప్ప మీరు వారి కార్యకర్తలకో ఇక్కడ ఉన్న నియోజకవర్గానికో ఈ యొక్క పెద్ద పార్లమెంట్ పార్లమెంట్ కో అభివృద్ధి చేస్తారని ఎవరికి కూడా నిజంగా ఇంత మాత్రం కూడా నమ్మకం లేదు అయినా కూడా మా ఈ రోజు ప్రజలు మీకు ఓటేసి గెలిపించుకున్నారు కానీ గెలిచిన గెలిచిన సందర్భంగా అయినా కనీసం మీరు ఈ ఐదు సంవత్సరాల వ్యవధిలో కొత్త గొప్ప నియోజకవర్గానికి మంచి చేయండి ఈ నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ నియోజకవర్గ ప్రజలే గుర్తుపెట్టుకొని ఎవరి మీద కూడా తప్పుడు కేసులు పెట్టకుండా కేసులు శాఖతో మాట్లాడి వాస్తవాలు తెలుసుకొని వాళ్ళందరూ మళ్ళీ కూడా మీరు ఆలోచించాలని చెప్పి ఈ వివేక్ వెంకటస్వామిని హెచ్చరిస్తూ బిడ్డ మేము చెప్తా ఉన్నాం ఖచ్చితంగా అడుగు అడుగునా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం ఈ కాంగ్రెస్ హయాంలో మీ యొక్క ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో పదమూడు వాగ్దానాలు ఉన్నాయో నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయో ఇవన్నీ నెరవేర్చేంత వరకు రైతుల పక్షాన విద్యార్థుల పక్షాన ఎంప్లాయీస్ పక్షాన ప్రతి ఒక్కరి పక్షాన ఈ యొక్క బిఆర్ఎస్ పార్టీ కార్యకర్త నాయకర్తలు ప్రశ్నిస్తూనే ఉంటారు మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా ఈ కేసులకు భయపడవే లేదు జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ సార్ గెలిపించుకొని ఈ గద్ద మీద కూర్చోబెట్టుకొని రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చేసేంత వరకు ఖచ్చితంగా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ప్రయాణిస్తూనే ఉంటామని చెప్పి మీకు తెలియజేస్తూ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం సుమనంద గారి నాయకత్వం